వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర, అలాగే ముఖ్యంగా పడమర తెలంగాణ, అలాగే దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణలో చాలా చోట్ల నిన్న సాయంత్రం రాత్రి సమయంలో విస్తారమైన వర్షాలు నమోదు అవడం అయితే జరిగింది మనం చెప్పిన విధంగానే. ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానీ, అలాగే చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలో అత్యధికంగా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదవటం నిన్న సాయంత్రం రాత్రి సమయంలో మనమైతే చూడటం జరిగింది. అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాలో కూడా చాలా చోట్ల చెదురుమదురుగా వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, అలాగే హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ జిల్లా, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లా, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో చాలా చోట్ల అంటే ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ప్లేసెస్లో భారీ వర్షాలు కూడా నమోదవటం జరిగింది. ఒక్కటి రెండు చోట్ల కొంచెం హెవియెస్ట్ రైన్ఫాల్ కూడా నమోదవటం అయితే జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి, మనం చెప్పిన విధంగానే ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక నిన్న అర్ధరాత్రి సమయంలో కూడా మనం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో, మధ్య ఆంధ్ర జిల్లాల్లో వర్షాలు జోరు పెరుగుతుంది కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. రేపు ఉదయం సమయానికి చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదవుతాయని. ఇక మనం చెప్పిన విధంగానే ప్రజెంట్ అయితే ఇటు కాకినాడ జిల్లా కానీ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో ప్రజెంట్ చాలా చోట్ల అత్యధికంగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి ఉదయం సమయంలో. ఇక మరికొద్ది గంటల్లోనే ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా విశాఖ నగర ప్రజలు, కాకినాడ నగర ప్రజలు, రాజమండ్రి ప్రజలు, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ప్రజలు అలర్ట్గా ఉండాలి. అలాగే ఆల్రెడీ విజయవాడలో భారీ వర్షాలు అయితే మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఏలూరు నగరంలో కూడా రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. కాబట్టి ఈ నగరాల ప్రజలు ముఖ్యంగా గుంటూరు, విజయవాడ, ఏలూరు, అలాగే ముఖ్యంగా విశాఖ, విజయనగరం, రాజమండ్రి, అలాగే శ్రీకాకుళం నగర ప్రజలు వచ్చే వారం రోజులు కొంచెం అలర్ట్గా ఉండాలి. వచ్చే మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన తూర్పు తెలంగాణ జిల్లాలో కూడా అత్యధికమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఈ వాతావరణ పరిస్థితి. నిన్న ఎక్కడ పడ్డాయి వర్షాలు, ఈ రోజు ఎక్కడ నమోదవుతున్నాయి, అలాగే ముఖ్యంగా నిన్న సాయంత్రం నుంచి ఈరోజు ఉదయం సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా వచ్చే సాయంత్రం రాత్రి సమయంలో రేపు తెల్లవారుజామున సమయానికి ఎక్కడెక్కడ వర్షాలు ఎక్కువగా ఉంటాయో క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనమైతే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు ముఖ్యంగా మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయంలో చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఎక్కువ చోట్ల చల్లటి వాతావరణం ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి చిరుజల్లు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు చూడొచ్చు. ముఖ్యంగా నిన్నటితో పోలిస్తే ఈరోజు తక్కువగా అయితే రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఉండే అవకాశం ఉంది. కాకపోతే అక్కడక్కడ వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా పడే ఛాన్స్ ఉంది. ఓవరాల్గా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఈరోజు అత్యధికంగా వర్షాలు ఉంటాయి. రేపు భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడి ఇది బలపడి ఏడో తారీఖుకి భారీ అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇది వైజాగ్కి దగ్గరగా ఏర్పడుతుంది కాబట్టి దీని గురించి ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. ఈరోజు సాయంత్రం మళ్ళీ అప్డేట్ ఇస్తాను. వచ్చే నాలుగు రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు A P Telangana weather update. Thank you అండి.